అందరికీ నమస్కారం. నా పేరు సురేష్ కుమార్. ఇక్కడ వీడియోలో కనిపించేది nineteen eighty nine కాఫర్ నికెల్ పావలా అండి. ఈ కాయిన్ ఇలా చూస్తే ట్వంటీ ఫైవ్ పైసే అని ఉంటుంది హిందీలో, ఇంగ్లీష్లో. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఇయర్ కింద, అంటే సంవత్సరం కింద స్టార్ ఉండాలండి. ఇలాంటి స్టార్ ఉన్న పావలాలు మీ ఎవరి దగ్గరైనా ఉంటే, స్టార్ అంటే వేరే వాటి మీద స్టార్ ఉండకూడదండి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఇయర్ కింద స్టార్ ఉండాలండి. స్టార్ ఉండాలంటే వేరే పావలాలన్నీ పంపిస్తారు మీరు. ఇదిగోండి, మీరు స్టార్ ఉండాలన్నారు, వేరే పావలాలకి స్టార్ ఉందని అవి మాత్రం పెట్టకండి. మేము ఇక్కడ ఏ కాయిన్ అయితే చెప్తామో ఆ కాయిన్ కింద అదే సంవత్సరం ఉండాలి, అదే స్టార్ మింట్ అంటే హైదరాబాద్ మింట్ ఉండాలండి. అలాంటి కాయిన్లు అయితే కావాలండి. అర్జెంట్ రిక్వైర్మెంట్ ఉంది. మీ ఎవరి దగ్గరైనా సరే ఈ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరం హైదరాబాద్ మింట్ పావలా ఉన్నట్లయితే మాకు ఫోటోలు వాట్సాప్ పెట్టండి, నేనైతే అవి చూస్తానండి. అవి మీ దగ్గర కనుక ఎయిటీ నైన్ పావలాలు ఈ హైదరాబాద్ మింట్ ఉంటే వెంటనే అయితే అవి అయితే సేల్ అవుతాయండి. దయచేసి మా యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, thank you friends. నేను ఇంకా మీకు ఇలాంటి మరిన్ని ఉపయోగకరమైన వీడియోలు అయితే చేస్తూ ఉంటానండి. Thank you.